హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ప్లే చేస్తా, వీడియో చూడండి.
అయిందా లేదా? పాడైందా లేదా? పాడైతే పడుతున్నారు లేదా?
ఫుడ్ గురించి తెలియని పిల్లలకి ఆ ఫుడ్ పెడితే మనకేం లాభం అన్న? నెక్స్ట్ మనకు కూడా పుట్టబోయేది అటువంటి పుట్ట అటువంటి బిడ్డలే. ఆ బిడ్డలు కూడా మనం అదే ఫుడ్ పెడతాం. మనకి ఆ బిడ్డ ఆ బిడ్డలకి అనేది రోగాలు వస్తే తెలుస్తుంది. ఈ పిల్లల్ని చూడండి, పింపుల్స్ వస్తున్నాయి స్కిన్ మీద. ఆ స్కిన్ మీద పింపుల్స్ చూస్తే అదే స్కిన్ మీద పింపుల్ పెరిగి దానికి చెయ్యికే డ్యామేజ్ అయిందంటే, ప్రాణంకి డ్యామేజ్ అయిందంటే ఏం చేస్తామన్నా? నెక్స్ట్ మన మన పిల్లలకి అదే వస్తుంది. అప్పుడు మనం ఏం చేయలేమన్నా. అందుకే ఈ ప్రాబ్లం ముందర రాకుండా ముందర ముందర రాకుండా అరికట్టాలా. సో ఈ వీడియో షేర్ చేయండి, వీలంత వరకు అందరికి షేర్ చేయండి. అందరికి షేర్ చేస్తే అందరికి తెలుస్తుంది. మన పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటారు ఇంట్లో. సో జాగ్రత్తగా ఉండాలి ఉంటారని కోరుకుంటున్నా. జాగ్రత్తగా ఉండండి అన్న, నాకు కూడా అదే కావాలా.